అవును. హ్మ్.
ఇక్కడ మనం ఈ టైంలో ఇంకొకటి ఏంటంటే ఇక్కడ యాభై నాలుగు బస్సులు ఇప్పుడు సీజ్ చేశారట.
హ్మ్. హ్మ్.
మీకు వీటిట్లో ఇవాళ సీజ్ చేస్తారు, వాళ్ళు పట్టుకుంటారు.
హ్మ్.
ఇప్పుడు ఈ నాలుగైదు రోజులు జనాలు ట్రాన్స్పోర్టేషన్కి తిప్పలు పడతారు.
హ్మ్.
బేసిక్ సమస్య ఏంటంటే దీన్ని ఒక స్ట్రీమ్ లైన్ చేయాలన్న ఆలోచన ప్రభుత్వాలకు లేదు.
హ్మ్.
చేతనైతే ప్రభుత్వాలు ప్రైవేట్ బస్ స్టాండులు పెట్టించండి, డబ్బులు తీసుకోండి వాళ్ళ దగ్గర.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
నేనేం చెప్తా అంటే ఈడు ఎక్కడెక్కడో రోడ్డు మీద ఆపుతాడు, గందరగోళం.
హ్మ్.
కానీ అక్కడికి వెళ్ళి మరీ ఎక్కుతున్నారు ఎందుకు జనం?
అవును. అదే గదా!
సదుపాయం ఎందుకని నీ దగ్గర లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు సంపద సృష్టి అంటారు కదా, నేను సలహా ఇస్తున్నా చెప్పానండి.
హ్మ్.
ఇప్పుడు విజయవాడ బస్ స్టాండ్ ఉంది, లేదు భవానీపురంలో పెడతావా లేదో ఇంకో చోట పెడతావా, నువ్వు బస్ స్టాండ్ వాళ్ళకి పెట్టించు, ఓ ల్యాండ్ ఇచ్చి అక్కడ బస్సులు పెట్టుకునేటట్టు చెయ్యి.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఆ ఇది ఉంది కదా విజయవాడ దుర్గగుడికి సంబంధించిన ల్యాండ్ అన్న విజయవాడ ఉత్సవం పెట్టారు కదా, అక్కడ ఆరు ఎకరాలు ఏమో ఉంది కదా, ముప్పై ఎకరాలు నలభై ఎకరాలు ఉంది కదా, ఓ పది ఎకరాలు ఈ ప్రైవేట్ బస్సులకు పెట్టండి.
హ్మ్. హ్మ్.
అక్కడ పెట్టేసేసి ఈ బస్సులన్నీ అక్కడే పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఈ ఊళ్ళో ఎక్కించుకెళ్ళడానికి చిన్న ఇవి ఉంటాయి కదా, వాటిట్లో ఎక్కించుకెళ్ళాలి ప్రయాణికుడు, అక్కడికి పెట్టుకోండి, డబ్బులు వస్తాయి నీకు.
హ్మ్. హ్మ్.
ప్లస్ ప్రతి ప్రైవేట్ బస్సుకి కూడా ఈ స్టేజ్ పర్మిషన్స్ ఇచ్చేయండి, ఇంకా దారిలో కూడా ఎక్కించుకుపోతారు.
హ్మ్. అవును.
ఎక్కించుకుపోవడానికి ఇంతని వాళ్ళకి ఛార్జ్ చేయండి, ఆ డబ్బులు వస్తాయి మీకు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడే ఇప్పుడు చేయట్లేదు వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు